Jhansi serial episode 65 4th April 2025 ఏం జరిగిందో చూద్దాం. ఇద్దరు అబ్బాయిలు ముసుగేసుకొని వస్తారు. ఝాన్సీ పిల్లలు పడుకొని ఉంటారు. డైరెక్ట్గా వాళ్ళు ఝాన్సీ రూమ్లోకి వచ్చి కత్తి తీస్తారు. కత్తే ఒకళ్ళ చేతులు ఒకళ్ళు మార్చుకుంటుండగా కింద పడిపోతుంది. ఆ సౌండ్కి ఝాన్సీ పిల్లలు నిద్రలేస్తారు. ఆ రౌడీలు ఇద్దరు ఝాన్సీ మీదకి ఎగబడి చేతులు వెనక్కి మడిచి పట్టుకుంటారు. పిల్లలు బాబాయ్ బాబాయ్ త్వరగా రా అని అరిస్తే ఒక్కసారిగా గౌతమ్కి మెలకు వచ్చి ఆ రూమ్లోకి పరిగెత్తుకొని వెళ్తాడు. ఇంకా గౌతమ్ వచ్చి వాళ్ళతో ఫైట్ చేస్తాడు. అప్పుడు గౌతమ్ చేతికి కత్తి గాయం అవుతుంది. గౌతమ్ ఫైట్ చేస్తున్నప్పుడు ఒక రౌడీ చేతికి ఒక పచ్చబొట్టు చూస్తాడు. వాళ్ళ మాస్కులు తీయడానికి ప్రయత్నిస్తాడు కానీ కుదరదు. వాళ్ళిద్దరూ కలిసి గౌతమ్ని తోసేసి గబగబా గోడ దూకేసి పారిపోతారు. పిల్లలేమో స్వీటీ, వంశీ, పిన్ని వాళ్ళు నిన్నెందుకు పొడవడానికి వచ్చారు, ఎవరు వాళ్ళు అని అంటే దానికి ఝాన్సీ నాకు తెలీదు నాన్న అంటుంది. నాకు చాలా భయంగా ఉంది పిన్ని అంటాడు వంశీ. ఏం కాదు నేనున్నాను కదా, మీరేం భయపడకండి, మీరు పడుకోండి, నేనున్నాను కదా అంటుంది ఝాన్సీ. గౌతమ్ బయటకు వచ్చి ఎవర్రా మీరు, ఎవరు పంపించారు మిమ్మల్ని అని అనేలోగా ఇద్దరు రౌడీలు అప్పటికే దూకేసి పారిపోయి ఉంటారు. ఇంకా గౌతమ్ లోపలికి వస్తాడు. మీకేం కాలేదు కదా అని అడిగితే నాకేం కాలేదు, అయ్యో మీ చేతికి కత్తి గాయమైంది అంటూ దూది పెట్టి బ్యాండేజ్ చుడుతుంది ఝాన్సీ. సారీ అండి, నా వల్లే ఇలా అయింది అంటే దానికి గౌతమ్ పర్వాలేదులేండి, పెద్ద గాయం ఏం కాలేదు, కానీ వాళ్ళెవరు మిమ్మల్ని ఎందుకు పడవడానికి వచ్చారు అని అడుగుతాడు. దానికి ఝాన్సీ వాళ్ళని ఎవరో మాఫియా డాన్సే పంపించుంటారు, లేకపోతే ఇంటర్నేషనల్ క్రిమినల్స్ అయి ఉంటారు అని ఝాన్సీ అంటుంది. దానికి గౌతమ్ ఏంటండి ఈ టైంలో కూడా జోక్సేనా అంటే మరి లేకపోతే వాళ్ళెవరో నాకెలా తెలుస్తుందండి, వాళ్ళేమన్నా మెడలో ఐడి కార్డులు వేసుకొని వచ్చారా అని అంటుంది ఝాన్సీ. వాళ్ళు ఇక్కడే ఎవరో లోకల్ వాళ్ళు అయి ఉంటారు, నేను గిట్టక వచ్చేలా చేసుంటారు అని ఝాన్సీ అంటే దానికి గౌతమ్ you don't worry, వాళ్ళు ఎవరైనా సరే నేను మొత్తం డీటెయిల్స్ కనుక్కుంటాను, అస్సలు వదిలిపెట్టను, you don't worry అంటాడు గౌతమ్. అప్పుడు ఝాన్సీ ఇప్పుడు ఎలా ఉందండి, నొప్పి పర్వాలేదా, హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతుంది. దానికి గౌతమ్ వెళ్దామండి, ఈ టైంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్దాం, మంచి స్పెషలైజ్డ్ డాక్టర్కి చూపించుకుందాం, స్కానింగు ఎంఆర్ఐ మొత్తం టెస్టులు చేయించుకుందాం అని అంటాడు. అంటే ఝాన్సీ అట్లా చూస్తుంది. మరి లేకపోతే ఏంటండి, చిన్న గాయానికి హాస్పిటల్కి వెళ్దామా, నా జాబ్లో ఇట్లాంటివన్నీ కామన్, ఇంతకంటే పెద్ద పెద్ద గాయాలే చాలా తిన్నాను అంటాడు గౌతమ్. ఝాన్సీ పిల్లలు చాలా భయపడ్డారు పాపం అని అంటే మరేం పర్వాలేదు, నేను ఇక్కడే సోఫాలో పడుకుంటాను, మీరు వెళ్ళి పడుకోండి అంటాడు గౌతమ్. ఝాన్సీ గౌతమ్కి దిండ్లు దుప్పటి ఇస్తే గౌతమ్ అక్కడ సోఫాలో పడుకుంటాడు. ఇంకా ఝాన్సీ కూడా వెళ్ళి పడుకుంటుంది. ఝాన్సీ నిద్రలేగుస్తుంది. నిద్రలెగిసి గౌతమ్కిను ఝాన్సీకి కాఫీ కలుపుకొని తీసుకొస్తుంది. గౌతమ్ని నిద్రలేపి కాఫీ ఇస్తుంది ఝాన్సీ. ఏంటి ఇంత పొద్దున్నే అని అడుగుతాడు గౌతమ్. పొద్దునే కాదు, టైము 8 అయింది అంటుంది ఝాన్సీ. ఇద్దరు ఒకరిని చూసి ఒకళ్ళు సిగ్గుపడుకుంటూ కాఫీ తాగుతారు.
Thanks అండి అని గౌతమ్ అంటే, కాఫీ ఎలాగుంది అని అడుగుతుంది ఝాన్సీ. కాఫీ లాగానే ఉంది అంటాడు గౌతమ్. మీ చేత్తో ఏమిచ్చినా బాగుంటుంది అని మనసులో అనుకుంటాడు గౌతమ్. దానికి ఝాన్సీ ఏంటండి అంటుంది. ఏంటో మనసులో గొనుక్కుంటున్నారు, కాఫీ బాగోలేదా ఏంటి అని అడుగుతుంది ఝాన్సీ. దానికి గౌతమ్ చచ్చా అలాంటిదేం లేదండి, కాఫీ చాలా బాగుంది, అచ్చం మా అమ్మిచ్చిన కాఫీలానే ఉంది అంటాడు గౌతమ్. ఝాన్సీ, గౌతమ్ గారు నేను పోలీస్ స్టేషన్కి వచ్చి రాత్రి జరిగిన అటాక్ గురించి కంప్లైంట్ ఇస్తాను అంటే దానికి గౌతమ్ కంప్లైంట్ ఏం అవసరం లేదు, నేను చూసుకుంటాను అని అంటాడు. మీరు రాత్రి జరిగిందంతా మీ మైండ్లోంచి తీసేసి ప్రశాంతంగా కోర్టుకు వెళ్ళండి అని గౌతమ్ అంటే దానికి ఝాన్సీ లేదు గౌతమ్ గారు, ఇది నా మీద జరిగిన అటాక్ కదా, దానికి నేను రెస్పాన్సిబుల్గా కంప్లైంట్ ఇవ్వాలి కదా, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోకూడదా అని గౌతమ్ అడిగితే అలా కాదండి, ప్రైమరీ విక్టిమ్ నేను కదా, కాదనకండి అంటుంది ఝాన్సీ. ఓకే అంటాడు గౌతమ్. నేను మీ అమ్మగారికి కాల్ చేసి జరిగిందంతా చెప్పాను అని ఝాన్సీ అంటే గౌతమ్ ఒక్కసారిగా కంగారు పడతాడు. ఏంటండి మీరు ఇంత చిన్న విషయానికి ఫోన్ చేసి ఎందుకు చెప్పారు, నాకేమైందో ఏంటో అని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు కదా. దానికి ఝాన్సీ చిన్న గాయం అయింది కాబట్టి చిన్న విషయం అనుకుంటున్నారు, అదే ఒకవేళ జరగరాంది జరిగి ఉంటే వాళ్ళేమి దొంగతనం చేయడానికి రాలేదు, మర్డర్ అటెంప్ట్ చేశారు. గౌతమ్ కనీసం ఫోన్ చేసే ముందు ఒక మాటన చెప్పాలి కదా అని అంటాడు. దానికి ఝాన్సీ ఒకవేళ మీకు చెప్పుంటే మీరు వద్దు అని అంటారు. అలాగని మీరే నిర్ణయం తీసుకుంటారా అని గౌతమ్ అడిగితే దానికి ఝాన్సీ గౌతమ్ గారు ఈ ఇంట్లో ఏం జరిగినా వాళ్ళకి ఇన్ఫామ్ చేయాల్సిన బాధ్యత నాది, అందుకే నేను వాళ్ళకి ఫోన్ చేసి జరిగింది చెప్పాను. ఇంకా ఝాన్సీ దగ్గర ఉండే అమ్మాయి పిల్లలిద్దరినీ రెడీ చేస్తుంది. హోంవర్క్ కంప్లీట్ చేశారా? హోంవర్క్ అస్సలు పెండింగ్ పెట్టకూడదు, హోంవర్క్ అంతా ఎప్పటికప్పుడు రాసేయాలి, ప్రతి ఎగ్జామ్లో మీరే ఫస్ట్ రావాలి, ఓకేనా అని పిల్లలకి చెప్తుంది. అప్పుడు స్వీటీ, అక్క పిన్ని మా గురించి చాలా కష్టాలు పడుతుంది అక్క, మమ్మల్ని ఇంట్లో వాళ్ళతో ఒప్పించడానికి పిన్ని చాలా ట్రై చేస్తుంది. ఈ ఇంట్లో వాళ్ళు పిన్నిని తిట్టినా అరిచినా పిన్ని మా కోసమే సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడేమో మా డాడీకి రావాల్సిన డబ్బు కోసం డాడీ ఫ్రెండ్తో ఫైట్ చేస్తుంది. అప్పుడు తను అదేం లేదమ్మా, మీరు వీటి గురించి అంతా ఆలోచించొద్దు, అవన్నీ పిన్ని చూసుకుంటుంది, మీరు మాత్రం స్టడీస్ మీదనే కాన్సన్ట్రేట్ పెట్టాలి, ఓకేనా అని అడుగుతుంది. సరే అన్నట్టు తలుపుతారు పిల్లలు. ఇంకా వంశీ, అక్క రాత్రి కల్లోకి డాడీ వచ్చాడు, డాడీ నాతో ఆడుకున్నాడు, నన్ను హోంవర్క్ చేయించాడు, ఇంకా బోల్డ్ అని బొమ్మలు కొనిచ్చాడు, కానీ నిజంగా మమ్మీ డాడీ లేరు కదా, నాకు చాలా భయంగా ఉంది అక్క అంటారు ఆ పిల్లలు. అప్పుడు తను మీరేం భయపడకండి, నేనున్నాను కదా, పిన్ని ఉంది కదా, పిన్ని మీ ఇద్దరిని బాగా చూసుకుంటుంది. తాతయ్య వాళ్లకు మేము డాడీ పిల్లలమని తెలిసిపోయింది కదక్క, అయినా సరే ఎందుకు మమ్మల్ని దూరం పెడుతున్నారు, అందరూ కలిసి పెళ్ళికెళ్ళారు, మమ్మల్ని మాత్రం వద్దు అన్నారు. మేము కూడా తాతయ్య వాళ్ళతో కలిసి పెళ్ళికి వెళ్ళొచ్చని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామక్క.
ఎలిఫెంట్స్, క్యామిల్స్, ఇంకా అక్కడ ఉన్న చాలా ఫోర్ట్స్ని చూపిస్తానని అమ్మ చెప్పింది. మేము చాలా ప్లాన్స్ వేసుకున్నాం అక్క, కానీ నో యూస్ అని డల్గా ఉంటారు పిల్లలు. తాతయ్య వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు, పిన్నిని తిడుతున్నారు అని వంశీ చెప్తాడు. ఇంకా అప్పుడు వాళ్ళ అక్క, మన తప్పు లేకపోయినా మనల్ని నిందిస్తారు. ఎదుటి వ్యక్తికి మనం నచ్చినప్పుడు మనం ఏం చేసినా తప్పుగానే కనిపిస్తుంది. మనల్ని చూస్తే చిరాకు పడతారు. ఈ లోకంలో మంచి కంటే చెడే ఎక్కువగా ఉంది. ఎంత నిజాయితీగా ఉన్నా మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటారు. అయినా ఇవన్నీ మీకు అర్థం కావులే. ఒక్కటి మాత్రం నిజం నాన్న, మనం అనుకున్నది సాధించాలి అని అంటే ఎన్ని కష్టాలైనా సరే పడాలి. ఈ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలన్నదే మీ డాడీ కోరిక. మీరు మీ డాడీ కోరిక తీర్చాలి నాన్న. అలాగే అక్క అని పిల్లలంటే పదండి స్కూల్కి టైం అవుతుంది అని వాళ్ళని స్కూల్కి తీసుకెళ్తుంది. ఇంకా ఝాన్సీను గౌతమ్ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ ఒక కానిస్టేబుల్ చూసి, మొన్ననే కదా ఇద్దరు గొడవ పడ్డారు, అప్పుడే కలిసిపోయారు అని అనుకుంటాడు. గౌతమ్ దగ్గరకు వచ్చి, సార్ చేతికి ఆ గాయం ఏంటి సార్ అని అడిగితే, రాత్రి చిన్న అటాక్ జరిగింది అంటాడు గౌతమ్. మీ మీదనా అని కానిస్టేబుల్ అడిగితే, కాదు మేడం గారి మీద అంటాడు. మరి మీ చేతికి గాయమైంది ఏంటి సార్ అంటే, మధ్యలో నేను వెళ్ళాను అప్పుడు నాకు గాయమైంది అంటాడు. అప్పుడు ఆ కానిస్టేబుల్, మీ ఇంటి మీదకు వచ్చారా సార్, ఎవరు సార్ వాళ్ళు అని అడిగితే, తెలీదు, పట్టుకోవడానికి ట్రై చేశాను కానీ మిస్ అయ్యారు అంటాడు గౌతమ్. ఆ ఇన్సిడెంట్ మీద కంప్లైంట్ ఇస్తారు మేడం గారు, మీరు ఎఫ్ఐఆర్ టైప్ చేయండి అని అంటే ఓకే సార్ అని వెళ్తాడు. ఇంకా కంప్లైంట్ రాస్తుంది ఝాన్సీ. కంప్లైంట్ రాస్తూ, గౌతమ్ గారు నిన్న రాత్రి అటాక్ చేసిన అతని రైట్ హ్యాండ్ మీద మామ్ డాడ్ అని టాటూ ఉంది అంటే, అవునండి నేను నోటీస్ చేశాను, ఇంకా మీకేమైనా గుర్తొస్తాయేమో ఆలోచించండి అంటాడు గౌతమ్. అప్పుడు అవునండి అందులో ఒక అతని చేతికేమో స్మార్ట్ వాచ్ ఉంది అంటే, ఏమండి ఆ స్మార్ట్ వాచ్ ఉంది నా చేతికి అంటాడు గౌతమ్. దానికి ఝాన్సీ అయ్యో సారీ అండి అంటుంది. మీకు ఎవరి మీదైనా డౌట్ ఉందా ఒక్కసారి ఆలోచించండి. ఇంతకు ముందు టేకప్ చేసిన కేసుకి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే రీసెంట్గా టేకప్ చేసిన కేసులకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇలా ఎవరి మీదైనా మీకు డౌట్ ఉంటే చెప్పండి అంటాడు గౌతమ్. ఝాన్సీ ఆలోచిస్తే తనకు గుర్తొస్తుంది, వాళ్ళ బావ వాళ్ళ ఫ్రెండ్ ఏం చేసుకుంటావో చేసుకో నేను చూస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. అది గుర్తొచ్చి నాకు ఒకళ్ళ మీద డౌట్గా ఉంది గౌతమ్ గారు అంటుంది. మా బావ పార్ట్నర్ వినోద్ అని చెప్తుంది. దానికి గౌతమ్ తనని కూడా విచారిస్తాం అని అంటాడు. ఇంకా కానిస్టేబుల్ ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి మేడం సైన్ చేయండి అంటాడు. ఝాన్సీ సైన్ చేశాక సార్ మీరు కూడా సైన్ చేయండి అంటే దానికి గౌతమ్ జాయింట్ అకౌంట్ లాగా జాయింట్ ఎఫ్ఐఆర్ అనమాట అంటాడు గౌతమ్. మళ్ళీ ఇలా మన ఇద్దరం కలిసి ఎప్పుడు సైన్ చేయాల్సి వస్తుందో అంటాడు గౌతమ్. గౌతమ్, ఝాన్సీ గారు మీరేం భయపడకండి, అన్ని కోణాల్లో విచారణ జరిపి వాళ్ళని పట్టుకుంటాం అని అంటాడు. ఓకే సరే అండి నేను కోర్టుకు వెళ్తాను అంటుంది ఝాన్సీ.
ఝాన్సీ వెళ్ళిపోగానే గౌతమ్ తన కానిస్టేబుల్తో, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, నా ఇంటికి అటాక్ చేయడానికి ఎవరు వచ్చారో నాకు చాలా త్వరలో తెలియాలి. అసలు వాళ్ళే వచ్చారా లేకపోతే ఎవరైనా పంపించారా అనే విషయం తెలియాలి. మీ ఫోకస్ అంతా దాని మీదే ఉండాలి అంటే అప్పుడు కానిస్టేబుల్, మరి మీ ఫోకస్ ఎవరి మీద ఉంటుంది సార్ అని అంటాడు. అప్పుడు గౌతమ్ కొంచెం సీరియస్గా చూస్తాడు. అటాక్ చేసిన వాళ్ళల్లో ఒకటి కుడి చేతి మీద మామ్ డాడ్ అని టాటూ ఉంది. పాత క్రిమినల్స్లో వాడేమన్నా ఉన్నాడా అని ట్రేస్ చేయాలి. దీనికి సంబంధించిన విచారణ కోసం లోకల్ క్రిమినల్స్ అందరినీ స్టేషన్కి పిలిపించండి అని గౌతమ్ అంటే దాని కానిస్టేబుల్, ఇంత చిన్న గాయానికి అంత హడావిడి ఎందుకు సార్ అని అంటాడు. దానికి గౌతమ్, చిన్న గాయం కాబట్టి మీకు చిన్న విషయంలాగా అనిపించవచ్చు, కానీ వచ్చిన వాడు దొంగతనానికి రాలేదు, మర్డర్ అటెంప్ట్ చేయడానికి వచ్చాడు అని ఝాన్సీ డైలాగ్ కాపీ కొడతాడు గౌతమ్. అలాగే సార్ అని కానిస్టేబుల్ వెళ్తాడు. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో ఝాన్సీ వాళ్ళ బావ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అతను ఒక అమ్మాయి చేయి పట్టుకొని ఏదో చేస్తూ ఉంటాడు. అది చూసిన ఝాన్సీ అతనికి వార్నింగ్ ఇస్తుంది. ఛీ, అసలు నువ్వు మారవా, ఎప్పుడు ఎవరో ఒక ఆడపిల్లని ఏడిపిస్తూనే ఉంటావా? అప్పుడు అతను, నా గురించి నీకెందుకు కానీ అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నా గురించి కోర్టులో కేసు వేసావు కదా, ఏదైనా సరే కోర్టులో తేల్చుకుందాం అని అంటాడు. అప్పుడు ఝాన్సీ, అంతకన్నా ముందు ఇంకో విషయం నీతో తేల్చుకోవడానికి వచ్చాను, రాత్రి మా ఇంటికి రౌడీలను ఎందుకు పంపించావు అని అడుగుతుంది. ఆ అబ్బాయి టెన్షన్ పడతాడు. ఝాన్సీ సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.